ఇంట్లో అయితే గుడ్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. కథక్నాడు కోళ్ళు ఉన్నాయి కదా, ఒక 4 కోళ్ళు అయితే ఉన్నాయి. ఒక 5 కోళ్ళు ఉంటే ఒకటైతే అటుకుతుంది. ఇంకా 4 అయితే గుడ్లు పెట్టేయడమే తప్ప ఎప్పుడు దబా దబా ఇప్పటి వరకు 30 గుడ్లు పెట్టడము గ్యాప్ ఇవ్వడము, 30 గుడ్లు పెట్టడము గ్యాప్ ఇవ్వడము. వాటికి అటుకు అనేది అంటే అస్సలు అంటే అసలు రావట్లేదు. కారణం ఏంటనేది తెలీదు. కొన్ని నాటుకోళ్ళకు కూడా అటుకైతే సరిగ్గా రాదు. కానీ వీటికి ఏవో చిన్న చిన్న రెమెడీస్ చేస్తే అటుకు వస్తుంది అనేసి విన్నాను. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇలా చిట్కాలు ఏమైనా ఉంటే మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. అటికితే మంచిదే కదా. గుడ్లు వేస్ట్గా అంటే తింటాను కానీ మరీ ఎక్కువగా తినలేం కదా. 4 కోళ్ళు అంటే అవి 30 పెడతాయి, మళ్ళీ మధ్యలో ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తాయి, మళ్ళీ గుడ్డుకు వచ్చేస్తాయి. వాటి పొజిషన్ అయితే అది. వీటికి ఇలా కాదు అనేసి మేము 1 ఇయర్ అవుతుంది ఇంక్యుబేటర్ తయారు చేసి. ఇంక్యుబేటర్ అంటే ఏంటి అనేసి అనుకోవద్దు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియకపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఇది థర్మాకోల్ బాక్సు. ఇది గుడ్లను పొదిగించడం కోసం తయారు చేసామన్నమాట. ఎందుకో సడన్గా ఇది గుర్తొచ్చి గుడ్లు ఎందుకు వేస్ట్గా అలాగా వదిలేయడం, పొదిగిద్దాము అని ఆలోచన అయితే వచ్చింది. ఒకసారి చెక్ చేద్దామనేసి మూలన పడేసిన ఇంక్యుబేటరు బయటకైతే తీసాను. లోపలంతా బాగానే ఉంది, చెక్కు చెదరలేదు. 2 బల్బులు తెచ్చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా వైరింగ్ ఎలాగుందో ఒకసారి చెక్ చేయాలి. అలాగే ఇంకా మనకి హీటు ఓవర్ హీట్ ఉందా, లో హీట్ ఉందా అని చెక్ చేయడానికి మిషన్ అయితే పెట్టాం కదా, అది కూడా ఒకసారి చెక్ చేసుకొని, థర్మో హీటర్ ఏమో అంటారు, పేర్లు అయితే కరెక్ట్గా గుర్తులేదు. చాలా 1 ఇయర్ దాటిపోయింది, ఇంచుమించు 2 ఇయర్స్ అవుతుంది. ఇందులో పిల్లలు ఒకే ట్రిప్కి 30 గుడ్లు పెట్టచ్చండి, 30 నుంచి 40 వరకు పెట్టచ్చు. నేనైతే అప్పుడు 35 పెట్టాము. 35కి 30 గుడ్లు అయితే సక్సెస్ఫుల్గా చేసింది. పిల్లలు బాగానే ఉన్నాయి. కొంచెం పెద్దవయ్యే కొద్దీ వాటిలో వాటి పొడుచుకోవడం అయితే ఎక్కువగా అయింది. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనం పిల్లల్ని కాపాడుకోవచ్చు. అందుకని ఈసారి ఇలా పెట్టేస్తాను అనేసి అనుకున్నాం. మనం ఇది ఎన్ని రోజులు పొదుగుతుంది అంటే మనం నార్మల్గా కోడికి అయితే ఎలా పెడతామో అలాగే ఇంక్యుబేటర్లో పెట్టేసుకోవచ్చు. అది వైరింగ్ చెక్ చేసి ట్రై చేస్తానన్నమాట. గుడ్లను పెట్టేస్తాను, వేస్ట్ అవుతున్నాయి కదా అందుకని. ఇక్కడ కోళ్ళు చూడండి, బాగా మేత అయితే దొరికింది. ఎందుకంటే మొన్న మొక్కల కోసం మట్టి అయితే పోంచాము ఇంటి దగ్గర. అంటే పాదులు అవి వచ్చే నెలలో పాదులు ఇంకా బెండ మొక్కలు అన్నీ వేసుకోవచ్చు కదా, వాటి కోసం వేసిన మట్టి కొంచెం సర్దించామన్నమాట. ఆ సర్దినప్పుడు అందులో పురుగులు, ఎర్రలు, చాలా రకాల వాటికి ఫుడ్ అయితే అందులో ఉంది. అందుకని చక్కగా మేస్తాను అక్కడ. ఈ పుంజు చూడండి, దీన్ని ఎక్కడ పట్టేస్తున్నా అని భయంతో అటు ఇటు అటు ఇటు తిరుగుతుందనమాట. నేను వీడియో తీస్తుంటే ఇది పట్టుకుందాము అనుకున్నా కూడా దొరకట్లేదు.
ఎంత హుషారుగా పరిగెడుతున్నాయో చూడండి కోళ్ళు. వీటన్నిటికీ కాపలా బాతు ఒకటి. బాతునైతే మా టామీ నిన్న బాగా చీరేసింది. టామీ మొత్తం ఆ బుర్ర తాలూకా మెడకాయ వరకు మొత్తం నోట్లో పెట్టేసి కొరికేసింది అనమాట. ఎందుకంటే టామీ దగ్గరికి వెళ్ళి అది పడ్డం చేస్తుంది, అది టామీకి నచ్చట్లేదు. అలా నచ్చకపోవడం వలన ఎప్పుడు అంత రియాక్ట్ అవ్వదు మా టామీ అనేది. ఈసరికి మాత్రం బాతు మీదకి చాలా అంటే చాలా కోపంగా సీరియస్ అయ్యింది. ఈ బాతులు చూడండి అక్కడ తినేసాయి. తినేసాక ఇక్కడ ధాన్యం కూడా పొద్దున్నే వేస్తాం కదా, ఇవి కూడా తినడానికి అయితే వచ్చేసాయి. ఇవి తినేసి ఇంకా తోట మొత్తం తిరిగేస్తాయి అనమాట. ఇక మధ్యాహ్నం 12, 1 గంట వరకు మనకు అస్సలు కనిపించవు. అంటే తోట మొత్తం తిరుగుతాయి, మొత్తం ఆ చివరి వరకు తిరుగుతాయి అన్నమాట. కుక్కలు తిరిగితే మాత్రం కష్టమే.